పట్టణ రామలింగేశ్వరపేటలోని పుట్టా రాఘవయ్య రైస్ మిల్ సమీపంలోని కోదండ రామాలయంలో సామూహిక శ్రీ రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. కార్తీక మాసం హిందువులకు ఎంతో పవిత్రమైంది. ఈ మాసంలో శ్రీ రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే పుణ్యఫలాలు దక్కుతాయని భక్తుల నమ్మిక. ఎవరికి వారికి అవకాశం ఉన్నా లేకున్నా దేవాలయాల్లో సామూహిక శ్రీ సత్యనారాయణ వ్రతాలను నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా సోమవారం రామలింగేశ్వరపేటలోని పుట్టా రాఘవయ్య రైస్ మిల్ సమీపంలోని కోదండ రామాలయంలో సామూహిక శ్రీ రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్రతాన్ని ఆచరించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ ఆలయంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా విశేష పూజలు, ఉత్సవాలను కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
వారి సత్యనారాయణ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం మన పుట్టారాఘవ రైస్ మిల్ వద్ద వేంచేసినటువంటి శ్రీ సీతా సమేత కోదండ రామాలయం నందు మరి కా పుణ్యమైన పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మరి సోమవారం మరి అలాగే శ్రీరామచంద్రుల వారి జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రం సందర్భంగా మరి కమిటీ వారి సహాయ సహకారములతో భక్తులందరి సహాయ సహకారాలతో ఇక్కడ సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరము కూడా చేస్తూనే ఉన్నాము. మరి ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మరి భక్తులందరి మీద కూడా ఉండి దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని మేము ఈ విధంగా చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.